Ambedkar Konaseema జిల్లాలో సంక్రాంతి సందడి కనిపిస్తుంది. దేశ విదేశాల నుంచి వచ్చి సంక్రాంతిని తెలుగువారు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్ అమలాపురంలో తొలి రోజు భోగి వైభవం కనిపిస్తుంది. భోగి పండుగను కుటుంబ సమేతంగా కోనసీమ ప్రజలు ఆస్వాదిస్తున్నారు. పాత చేదు అనుభవాలను మర్చిపోయి కొత్త ఆశలతో సంక్రాంతికి భోగి మంటలతో welcome చెబుతున్నారు కోనసీమ ప్రజలు. బంధుమిత్రులంతా ఒక చోట చేరి భోగి మంటలతో సంక్రాంతిని ఆనందిస్తున్నారు. ప్రస్తుతం కోనసీమలో జరుగుతున్న భోగి వైభవంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
కోనసీమలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ప్రతి ఏటా కూడా అమలాపురంలో భారీ ఎత్తున ఈ సంక్రాంతి పండుగను ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. ప్రస్తుతం తొలి రోజు కావడంతో భోగి పండుగల ఈ సంబరాలు జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని కాపాడుతూ కూడా ప్రతి ఏటా ఇక్కడ అత్యంత వైభవంగా ఈ సంక్రాంతి పండుగను ఇక్కడ జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. కుటుంబ సమేతంగా ఈ భోగి పండుగను ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి విధానం కనిపిస్తుంది. కలర్ఫుల్ ఏదైతే అమలాపురంలో సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వస్తున్నటువంటి ఈ పండుగను మరింత కలర్ఫుల్ చేస్తూ కూడా ఇక్కడ జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే క్రమంలో మెట్రో అధినేత ఇప్పుడు ఎన్వి రావు గారు మనతో ఉన్నారు. ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సార్? ప్రతి సంవత్సరం మీరు ఇక్కడ వైభవంగా చేస్తారు, ఈ సంవత్సరం ఎలా ఉంది?
ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరుగున పడిపోతున్న సాంప్రదాయాల్ని మళ్ళీ నిలబెట్టాలనే ఉద్దేశంతో గత 8 సంవత్సరాలుగా ఇక్కడ ఈ సంక్రాంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. మేము నిర్వహించడం కాకుండా అందరూ కూడా ఈ పట్టణ ప్రజలందరూ కూడా బంధుమిత్రులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పొద్దున్నే అందరూ కూడా ఈ భోగిమంటలు ఎప్పుడు వస్తుందని చెప్పేసి అందరూ కూడా సాంప్రదాయబద్ధంగా తయారయ్యి ఈ పండగకి ఈ యొక్క భోగి మంటలకి అందరూ వచ్చారు. చాలా సంతోషంతో ఈ సంవత్సరం కూడా ఈ సంక్రాంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మొదలుపెట్టడం జరిగింది. ఈ సనాతన ధర్మం యొక్క ఈ కాపాడటం అనేది మనందరం కూడా మన పాత్ర మనం నిర్వహించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి 3 రోజులు కూడా ఇవాళ భోగి రోజు ఈ సాయంత్రం శ్రీపీఠం పరిపూర్ణ స్వామి గారి ప్రవచనం ఒకటి సాయంత్రం 6 గంటలకి ఏర్పాటు జరిగింది. అందరూ కూడా వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అదే రకంగా రేపు ముగ్గులు పోటీలు ఉన్నాయి సంక్రాంతి రోజున. అలాగే కనుమ రోజున ఇక్కడ ప్రభతీర్థం, అలాగే వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ తర్వాత ల్యాండ్లో గ్రాండ్ స్కేల్లో ఈ ఫైర్ వర్క్స్ బాణాసంచ కార్యక్రమం పెట్టి కార్యక్రమం చేస్తున్నాం. ఈ గత 8 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించగలగటం చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ మా మిత్రులు ఉన్నారు, గంధం పల్లరాజు గారు, వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ వస్తున్నాం. Thank you.
మరి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సంక్రాంతి?
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతిలో భాగంగా ఈరోజు భోగి జరుపుకుంటున్నాము. భోగి యొక్క విశిష్టత భోగి మంటలతో స్టార్ట్ అవుతుంది. ఈ భోగి మంటలు కార్యక్రమంలో ఈ బంధుమిత్ర సమేతంగా ఈ పట్టణ ప్రజలు అందరూ అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సాయంత్రం మనం ఈ సనాతన ధర్మం యొక్క విశిష్టత, ఇంకా సంక్రాంతి యొక్క విశిష్టత, ఈ 3 రోజుల పండగనే చెప్పుకుంటాం కానీ దీని విశిష్టత ఏంటి, ఎలా వచ్చింది, మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎలా కాపాడుతుంది అనే ఈ విశిష్ట ధర్మాన్ని తెలియజేసే శ్రీపీఠం పరిపూర్ణానంద స్వామి గారు వచ్చి ఆయన ప్రవచనం ద్వారా మనందరికీ ఇంకా విశదీకరిస్తారు. ఇలాంటి అవకాశాన్ని కల్పించిన ఎన్వి రావు గారికి అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎలా కనిపిస్తుంది కోనసీమలో ఈ సంక్రాంతి?
చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో అందరితో కలిసి ఇలాగా సాంప్రదాయాలను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో మేము అందరం ఈ హైదరాబాద్లో పనిచేస్తూ ఇలా డాక్టర్ ఎన్వి రావు గారి ఆర్గనైజేషన్లో ఇలా ఇంత బాగా చక్కగా అందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది.
చూస్తున్నాం కదా, మొత్తానికైతే సంక్రాంతి సంబరాలను అయితే మనకు ఘనంగా చూపిస్తున్నారు. ఇదే క్రమంలో భారీ ఎత్తున ఇక్కడి నుంచి వచ్చి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటూ ఉన్నారు. సార్, కోనసీమలో ఎలా కనిపిస్తుంది ఈ 2025 సంక్రాంతి?
చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన సంస్కృతి సాంప్రదాయాలు నెక్స్ట్ జనరేషన్స్కి తెలియజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మొదలుపెట్టారు డాక్టర్ ఎన్వి రావు గారు, మెట్రోకెమ్ అధినేత. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఇలా అందరితో కలిసి, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అందరితో కలిసి, ఊరందరితో కలిసి ఇలా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, అయితే తొలి రోజు భోగి కావడం, అదేవిధంగా అనేక రకాల పోటీల మధ్య ఈ సంక్రాంతి సంబరాలను amalapuram ప్రజలతో జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. చూస్తున్నాం కదా, వందలాది మంది ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటూ ఉన్నారు. మొత్తంగా మనం గత ఏడాది ఎలా చూసామో దానికి మించి 2025లో కూడా ఈ సంక్రాంతి సంబరాలు కూడా కోనసీమలో అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం కలర్ఫుల్గా ఈ 25 సంవత్సరాన్ని కూడా మనం సంక్రాంతి సంబరాల ఉత్సవాల మధ్య తొలి రోజు భోగి పండుగ మధ్య ఈ amalapuram వాసులు కావచ్చు, కోనసీమ ప్రజలు కావచ్చు, ఈ సంక్రాంతిని మరింత సందడిగా చూస్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Konaseema నుంచి.